ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొలువైన గణనాథులు కొన్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పీఓపీ మట్టి గణనాథులే కాకుండా కర్రతో తయారైన వినాయకులు కొన్ని భక్తులకు కనువిందు చేస్తున్నాయి. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం అబ్దుల్లాపూర్లో కొలువైన మోక్ష వినాయకుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. చిత్తూరు జిల్లాలో మోదుగ కర్రతో ప్రత్యేకంగా తయారు చేసిన ఈ వినాయకుడు భక్తుల కోరికలు తీర్చే దైవంగా భక్తుల నమ్మకం. ఇక్కడ తమ కోరికలు తీర్చాలని ముడుపులు కట్టడం ప్రత్యేకం. ఇక పదకొండవ రోజు గ్రామంలో ఊరేగింపు చేసి గోదావరి జలాలు చల్లి మళ్లీ యథాస్థానంలో ప్రతిష్ఠిస్తారు. ఈ ఊరిలో గణనాథులు ప్రతిష్ఠించకుండా ఈ ప్రత్యేక వినాయకుడిని అందరూ కొలుస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులకు గ్రామస్తులంతా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. నిత్యాన్నదానం, భజన కార్యక్రమాలు చేస్తున్నారు గ్రామస్తులు. దినదినాభివృద్ధి చెందుతున్న మోక్ష వినాయకుడికి సంబంధించిన మరింత సమాచారం ఆదిలాబాద్ జిల్లా మా ప్రతినిధి సాయిలు అందిస్తారు.
రైట్, ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఏ గణేష్ మండపాలు చూసినా రకరకాల గణేష్ ఉత్సవాలు, రకరకాల విగ్రహాలు మనకు దర్శనమిస్తున్నాయి సర్వసాధారణంగా. కానీ లోకేశ్వరం నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం అబ్దుల్లాపూర్ గ్రామంలో మాత్రం కొంత వినూత్నంగా మాత్రం కర్రతో తయారు చేసిన మోక్ష గణేష్ దర్శించడం చాలా ఇక్కడ ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగానే కాదు, నిజామాబాద్, కరీంనగర్ నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి కూడా దర్శించుకుంటున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. వీడీసీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు మాత్రం చేశారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కూడా, భక్తులకు ఉండేందుకు కూడా ఏర్పాట్లు మాత్రం కొనసాగుతున్నాయి. మోక్ష గణేషునికి సంబంధించిన ప్రత్యేకత అసలు ఏంది, అసలు మోక్ష గణేషుని విశిష్టత ఏంది తెలుసుకునే ప్రయత్నం. మోక్ష గణేషుని యొక్క విశిష్టత ఏంది?
ఇక్కడ మేము మోక్ష గణపతి అని మోదుగ కర్రతోని చేసుకున్నాము. మాకు ఇక్కడ ఎప్పుడూ మా ఈ ఊరిలో ఒకటే గణపతిగా ప్రతిష్ఠించి ఊరందరం కలిసి ఐకమత్యంగానే ఇక్కడ మేము పూజలు అందు పూజలు అందిస్తూ ఉంటాము స్వామివారికి. అందులో భాగంగానే మాకు ఇట్లా కాకుండా నిమజ్జనం చేసే విధంగా కాకుండా వేరే విధంగా చేయాలి అనే ఒక ఆలోచనతోని అందరూ గ్రామంలో ఉన్నటువంటి వారు అందరూ కలిసి ఇక్కడ నుంచి మొదలు పెడితే చిత్తూరు వరకు మాకు ఎక్కడా దొరకలేదు మోదుగ కర్ర. మాకు చిత్తూరు డిస్టిక్లో మోదుగ కర్ర దొరకడం జరిగింది. మోదుగ అనగా ఎప్పుడూ ఉత్తమమైనది. ఏ హోమాలకి కానీ దేనికైనా కానీ ఏ కార్యక్రమాలకైనా కానీ మోదుగ కర్ర అనేటువంటిది ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. దానిలో భాగంగానే మోదుగ కర్రతోనే కావాలి మాకు, వేరే కర్రతోనే వద్దు అని చెప్పేసి ఇక్కడ ఆదిలాబాద్ అడవుల్లో కూడా వెతికించడం జరిగింది. అంతటికి వెతికితే చిత్తూరు డిస్టిక్లో మాకు మోదుగ కర్ర దొరికింది. ఆ మోదుగ కర్ర దొరికితే అక్కడ కళాకారులను వెతికి కళాకారులతోని మాట్లాడి ఆ మోదుగ కర్రను తెచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇక్కడ ప్రతిష్ట చేసుకున్నప్పటి నుంచి ఇక్కడ ఎంతోమంది ముడుపులు కడతారు. ఆ ముడుపుకు ఏంది అంటే ముడుపు కట్టడం వల్ల ఎంతోమందికి శుభాలు జరిగాయి.
మినిమం నైంటీ పర్సెంట్ శుభాలు జరిగాయి. అందులో భాగంగానే ఇక్కడ మాకు స్వామివారికి ఆభరణాలు అవన్నీ వారే దాతలుగా ఇచ్చారు మాకు కూడా.
సో పదకొండు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతుంటాయి కదా, ఎట్లాంటి కార్యక్రమాలు, పూజ కార్యక్రమాలు జరుగుతాయి?
ప్రతిరోజు ఉదయము సాయంత్రము యథావిధిగా శాస్త్రోక్తంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అది కాగానే ఇక్కడ భజన బృందం ఉంది. ఆ భజన బృందం వారు ఎక్కడెక్కడి నుంచో ఏ ఊరు అన్ని ఊర్ల తరపు నుంచి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి భజన చేస్తూ ఉంటారు. అదే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు కానీ, మొన్న భరతనాట్యం అయింది. అలాగే స్వామివార్లను పిలుచుకొని వారు చే ప్రవచనాలు చెప్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటామని.
సో మనతో మాట్లాడడానికి గ్రామస్తులను ఒకసారి మాట, ఎట్లా ఉంది మోక్ష గణపతికి దర్శించుకోవడానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి భక్తులు వస్తుంటారు, ఎట్లా ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే బాగానే చేశాము. ఇక్కడికి హైదరాబాద్, కామారెడ్డి, జగిత్యాల్, కరీంనగర్, వరంగల్ నుంచి జనగాం ఇక్కడ నుంచి భక్తులు వస్తూ ఉంటారు. మేము ఇది ప్రతిష్టాపించి టూ ఇయర్స్ అవుతుంది. ఆ రెండు సంవత్సరాల నుంచి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ముడుపులు కట్టి వెళ్ళిండ్రు. వాళ్ళ కోరికలు నెరవేరినాయి కాబట్టి వాళ్ళు వచ్చి మాకు ఈ ఆభరణాలు అనేది వాళ్ళు గణపతికి మా మొక్కులు నెరవేరినాయి కాబట్టి ఈ ఆభరణాలు మేము చేయిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఒక ఒక వ్యక్తి ఒక కిలోన్నర వెండితోని కిరీటం చేయించడం జరిగింది. ఆయన అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి. అలాగే ఇంకొక వ్యక్తి మకర తోరణం చేయించారు. అది ఒక డెబ్బై వేలతోని ఆయన చేయించడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు అమెరికాలో సెటిల్డ్. వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ నుంచి సంతానం కాకుంటే వాళ్ళు అమెరికాలో ఉంటారు. ఈరోజే మార్నింగ్ వాళ్ళు యాభై ఒక వెయ్యి రూపాయలు మాకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు దాదాపు అంటే కోరికలు నెరవేరిన వాళ్ళు ఇప్పటి వరకు ఒక యాభై అరవై మంది మాకు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కువ మొత్తంలో వాళ్ళు ఆశించు ఆశించింది నెరవేరిన వాళ్ళు ఇంకా ఆభరణాల రూపంలో, వెండి రూపంలో, బంగారం రూపంలో మాకు ఇవ్వడం జరుగుతుంది. ఈ
ఎట్లా సదుపాయాలు ఎట్లా ఉన్నాయి ఇక్కడ, ఏర్పాట్లు కానీ సదుపాయాలు కానీ, భక్తులు వస్తుంటారు కదా, ఏమంటున్నారు?
భక్తులకు అసలు ఏమి ఇబ్బంది కలగకుండా మా గ్రామాభివృద్ధి కమిటీ కానీ మా ఆలయ కమిటీ కానీ వాళ్లకు అంటే ఎక్కడ ఇబ్బంది కాకుండా చేస్తున్నారు. వాలంటీర్స్ వాళ్ళు స్వతహాగానే వచ్చి ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. పక్క గ్రామాల నుంచి కూడా మహిళలు ప్రత్యేకంగా వచ్చి వాళ్ళు మేము సేవ చేస్తామని మాకు మా దగ్గర నుంచి డేట్స్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది మోక్ష గణేష్ దగ్గర, ఎట్లా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయన్న మీ విలేజ్?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. మేము ప్రతి ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళకు సౌకర్యం సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసాం. నీటి సౌకర్యం కావచ్చు, అన్నదాన సౌకర్యం కావచ్చు, టిఫిన్స్ మా మధ్యలో టిఫిన్స్, వంట కార్యక్రమాలు భాగంగా ఊర్లో ఊరు ప్రజలందరూ ఇక్కడే ఉండి వాళ్ళ పదకొండు రోజులు పక్ పనిని పక్కన పెట్టి ఇక్కడ పనిచేస్తూనే ఉన్నారు. ప్రతి విషయంలో గ్రామస్తులు ఎటువంటి ఈ అసౌకర్యాలు లేకుండా, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా సౌకర్యాలు ఉంటూ ఇక్కడికి వస్తున్న ప్రతి ఒక్కరికి అన్నదాన సౌకర్యం కల్పిస్తూ వాళ్ళ కోరికలు ఏదన్నా ఉన్నా కూడా, ఏదన్నా ఇది చేసినా కూడా వాళ్ళకు ఇంటిమేషన్ ఇస్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ ముడుపు కట్టండి, మీ ముడుపుతో పాటు ఆయన ఏదన్నా ఉంటే కోరిక కోరండి, ఆ కోరిక సంవత్సరంలో నెరవేరిస్తే మీరు అనుకున్నది ఏదైనా చేయొచ్చు, లేదంటే మీ ఇష్టం అని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తూ ఉంటారు. ఇక్కడ పంతులు గారు కానీ, ఇక్కడ భక్తులు, భజన బృందాలు, మళ్ళీ నాటకాలు ఏమన్నా ఇట్లాంటి ఖచ్చితంగా నిర్వహిస్తాం. మా భక్తుల సౌకర్యార్థం అన్నీ మేము నిర్వహించి వాళ్ళకు అసౌకర్యం కలగకుండా చూస్తుంటాం.
సో మొత్తానికైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా మోక్ష గణేష్ గణేష్ను దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో, భారీ సంఖ్యలో వచ్చి దర్శించుకుంటున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు వీడీసీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు మాత్రం చేయడం జరుగుతుంది. సో ఏదైతే విలేజ్ అంతా కూడా ఏకతాటిగా వచ్చి విలేజ్ అంతా కూడా ఒకే ఒక గణపతిని కూర్చుని పెట్టడం, అదేవిధంగా విలేజ్ అంతా కూడా ఉండి భజనలు, అదేవిధంగా కీర్తనలు అంతా చేస్తూ కూడా ఏదైతే మళ్ళీ చివరి రోజు ఏదైతే ఉందో పదకొండవ రోజు చివరి రోజు తీసుకెళ్ళి అక్కడ కూడా మళ్ళీ అక్కడ వాటర్ జల్లిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఇక్కడనే మళ్ళీ తీసుకు తెచ్చి కూర్చొని పెట్టడం, ఇదంతా కూడా విలేజ్ అంతా కూడా విలేజ్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మాత్రం ఇదంతా కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మోక్ష గణేష్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మహేందర్తో కలిసి సాయిలు, S six news, Abdullapur గ్రామం నుంచి.